హాయ్ అండి, welcome to Bharath Silks and Sarees. ఈ రోజు వీడియోలో మనకి మంచి లో ప్రైస్ ఐటమ్ లో కూడా మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నాము. ఇక్కత్ శారీస్ అనేసి, మనకి కుప్పడం శారీస్ అనేసి, మనకి లో రేంజ్ ఐటమ్ లో పట్టు కూడా ధర్మవరం పట్టు అయిన వెరైటీస్ కూడా చాలా మంచి మంచి వెరైటీ, మంచి లో కాస్ట్, ఎప్పుడు ఎరగని ఐటమ్ మీకు మంచి లో ప్రైస్ ఐటమ్ లో మీకు ఈ రోజు మంచి ఐటమ్ చూపిస్తున్నాము. చూడండి, ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన షాప్ ఇంకా విజిట్ అవ్వకపోయి విజిట్ అయితే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా చూసుకొని ఒకసారి వచ్చి అన్ని రకాలు చూడొచ్చు మీరు. షాప్ లొకేషన్ వచ్చేసి మన మదీనా మార్కెట్ ఉంది కదండి, మదీనా మార్కెట్ లో Association Building ఉంది. Association Building పక్కన ఆ Bharat Silks and Sarees ఉంది. దాంట్లో మనకి గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ దాంట్లో మంచి పట్టు హై రేంజ్ ఐటమ్స్ కూడా మంచి హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ ఐటమ్ లో మనకి లో రేంజ్ ఐటమ్ సింగిల్ అయినా సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అయినా బల్క్ తీసుకోవచ్చు. సింగిల్ తీసుకున్న సేమ్ ప్రైస్, బల్క్ తీసుకున్న సేమ్ ప్రైస్ ఇస్తున్నాం మీకు. మంచి ఐటమ్ లేదో మంచి ఆఫర్, ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి మంచి ఐటమ్స్ ఇవి. ఒక్కసారి వచ్చి మన షాప్కి వచ్చి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా కూడా వెరైటీ. ఇది చూడండి, ఫస్ట్ ఐటమ్ మనకి ఇది న్యూ ఐటమ్. శారీ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మొత్తం అంతా లైట్ వెయిట్ శారీ వస్తుంది. శారీ వచ్చి మీకు చీర అంతా మొత్తం బ్రొకెట్ శారీ ఇది. చూడండి, ఇది వచ్చి కాంబినేషన్ కూడా మనకి అంతా సిల్వర్ వస్తుంది. ఇది మొత్తం శారీ అంతా సిల్వర్ డిజైన్, సిల్వర్ చిన్న బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ వచ్చి మనకి మీడియం బార్డర్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీ అంతా ఇలా మొత్తం వచ్చి మీకు ఇదిగోండి ఈ కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉంది ఇలాగా. ఇది పళ్ళు వస్తుంది మనకి. ఇది చీర అంతా డిజైన్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు చూడ, జస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది మేడం. ఇది జస్ట్ ఎండింగ్ వరకు శారీ మొత్తం వస్తుంది. బుట్ట కూడా చూస్తే గ్రాండ్ లుక్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి. ఇది శారీ అంతా బ్లౌజ్ చూడండి. దాంట్లో కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఇంకా చీర అంతా లైట్ వెయిట్ మనకి శారీ అంతా ఇలా చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉన్న. కలర్ చార్ట్ కూడా మంచి డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి మనకి ఇవి. ఇలా చూడండి, కలర్స్ కూడా అంత డిఫరెంట్ కలర్ చార్ట్ మనకి ఇవ్వండి. ఇలా కలర్స్ కూడా గ్రీన్ ఉంది, ఇలా మస్టర్డ్ కలర్ వస్తుంది. ఇలా కలర్స్ మీకు వీడియోలో మీకు ఎన్ని కొన్ని చూపించాను. ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకంటే సింగిల్ అండ్ సింగిల్ తీసుకుంటే బల్క్ అండ్ బల్క్ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా అంటే మనకి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మీకు వాట్సాప్ నెంబర్ లో మనకి ఏమన్నా మీకు శారీ కావాలంటే టిక్ పెట్టి పంపించండి. ఇవి కూడా మాకు ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అప్డేట్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాము. సింగిల్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బల్క్ అండ్ బల్క్ కూడా ఇస్తాం మీకు శారీ. ఇది కొరియర్ ద్వారా కూడా మనం సింగిల్ శారీ అన్నా మీరు ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా కానీ అవుట్ దాంట్లో కూడా పంపిస్తూ ఉంటాం మనం. యాక్చువల్గా మా మార్కెట్ ప్రైస్ అయితే మనకి 1195 రూపీస్ అండి. కానీ మన ఆఫర్ దాంట్లో మనకు వచ్చింది, మనకి ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ వస్తుంది కాబట్టి క్రిస్మస్ అని మన పొంగల్ ఆఫర్ కింద మనకి ఓన్లీ 499 రూపీస్ కి మనకి మంచి ఐటమ్ ఇస్తున్నాం మీకు. చూడండి, ఇది ఇంకో ఐటమ్ అండి. ఇది స్పెషల్ ఐటమ్. శారీ అంతా మొత్తం ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. ఇది డిజైన్ వచ్చి చూడండి, ఇది పళ్ళు వస్తుంది. ఈ పళ్ళు వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మొత్తం. జస్ట్ స్మాల్ డిజైన్ వచ్చేసి మీకు అందుకు silver and gold, golden combinations అన్ని వస్తాయి. ప్రతి ఒక్క చీరకి మీకు డెడ్ ఎండింగ్ వరకు మీకు హాఫ్ సెంటీమీటర్ అలా ఉంటుంది. కానీ ఏంటంటే దీనికి లాస్ట్ వరకు వస్తుంది శారీ కూడా మనకి. చూడండి, శారీ కూడా మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇలాగా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది శారీ మొత్తం. శారీ వచ్చి మనకి ఫుల్ వచ్చేసి మీకు బార్డర్ కూడా చూస్తే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, మీనాకరీ బార్డర్ ఇది మీకు. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దాంట్లో ఇంకా కలర్స్ వేరే డిజైన్స్ అన్ని వేరే వేరే కాంబినేషన్స్ ఉంటాయి మనకి ఇవి. ఇలా చూడండి, కలర్స్ చూడండి, కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్. చీర అంతా మొత్తం బ్రొకెట్ వస్తుంది, శారీ అంతా బ్రొకెట్ వస్తుంది. మొత్తం ఫుల్ డిజైన్, ఎంత ఫుల్ డిజైన్ మొత్తం మీనా బార్డర్ వస్తుంది ఇది. ఇలా చూడండి, ఇది కూడా అంతా కాపర్ బార్డర్ అంటారు దీన్ని. కాపర్ బార్డర్ వచ్చి కాంబినేషన్ కాపర్ బార్డర్ అవుతుంది శారీ కూడా. చూడండి, కలర్స్ కూడా డిజైన్స్ కూడా వేరు వేరు ఉంటాయి. ఇంకా ఇవి కూడా మన కొత్త ఛానల్ కాబట్టి మన ఛానల్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రమే, ఎందుకంటే ఇది ఆఫర్ ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ రేట్స్ మనకి. ఇది 1495 మనకి ఓన్లీ 499 కి మంచి ఐటమ్ ఇస్తున్నాము. ఇప్పుడు ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా అప్డేట్ మీకు మనకి వీడియోలో కాకుండా మన షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఒకసారి వస్తే మొత్తం A to Z me 500 rupees నుంచి అప్ టు మంచి హ్యాండ్లూమ్ శారీస్, కంచి ఐటమ్స్ కూడా మన షాప్ లో వెరైటీస్ అని చాలా ఎక్కువ మంచి ఐటమ్స్ దొరుకుతుంది. ఒక్కసారి వచ్చి మాకు ఇప్పుడు దాకా మన షాప్ విజిట్ చేస్తే ఒకసారి వచ్చి ఐటమ్స్ అన్ని మంచిగా వెరైటీస్ చూడండి. మంచి ఇంకా రీజనబుల్ రేట్స్ మంచి మంచి వెరైటీస్ కూడా ఇంకా అప్డేట్ ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాం మీకు. ఇంకో న్యూ ఐటమ్ మనకి ఇది కూడా మనకి ఇక్కత్ శారీ అంటారు. ఇక్కత్ చీర వచ్చేసి మనకి చూస్తే శారీ ఎంత గ్రాండ్ లుక్ ఉందో, ఇంత చీర అంతా లైట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది శారీ అంత డిజైన్ ఇలాగ మొత్తం ఇలా అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. మన బార్డర్ కూడా ఏంటంటే మీడియం బార్డర్, కొంచెం అంటే పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది మనకి కట్టుకోవడానికి కూడా మంచి సాఫ్ట్ గా ఉంటుంది మీకు. ఇది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. చీర కూడా మొత్తం ఇదంతా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. చూడండి, ఇది చీర అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఇదిగోండి, ఇది పళ్ళు చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు. అన్ని మీడియం బార్డర్ వస్తుంది. చూసేందుకు క్లాస్ గా ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి కలర్స్ కూడా వీటిలో. ఇలా చూడండి, డిజైన్స్ కూడా అంతే డిఫరెంట్ కలర్ చార్ట్ మనకి ఇవంతా. మన కలర్స్ అంతా వీడియోకి కొన్ని చూపించి ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో. ఏంటంటే మనకి మన సబ్స్క్రైబర్స్ కోసం కొత్త ఛానల్ కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి ఐటమ్ తీసుకొచ్చాము ఈసారి. ఇవే కాకుండా ఇంకా వీడియోస్ మీకు అప్ టు వీక్లీలో 1-2 వీడియోస్ ఇంకా తీస్తూనే ఉంటాం మీకు. ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ ఫెస్టివల్ ఆఫర్ వస్తుంది కాబట్టి క్రిస్మస్ అనేసి, మనకి పొంగల్ అనేసి, ఇంకా మన ఫెస్టివల్ ఆఫర్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకా మంచి మంచి ఫెస్టివల్స్ మంచి ఆఫర్స్ ఇస్తున్నాం మీకు. ఇది కూడా యాక్చువల్ ప్రైస్ అయితే మనకి ఇది 1495, 1495 మనకి ఓన్లీ మనకి సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 699 రూపీస్ మాత్రమే మంచి ఐటమ్ ఇస్తున్నాం. ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ అంటే ఇప్పుడు ఏమన్నా మీకు వీడియో కాల్ లో మీకు కావాలంటే వీడియో కాల్ కూడా ఉంది. వీడియో కాల్ చేసుకుంటే మీకు ఏదైనా కావాలంటే కూడా వెంటనే మీకు కొరియర్ కూడా పంపిస్తా ఉంటాము. లేదా వాట్సాప్ లో కూడా టిక్ పెట్టి పంపించండి. ఆ చీర కూడా మీకు వాట్సాప్ లో మీకు ఏ డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఇంకా ఇస్తాము. ఇప్పుడు దాకా మన ఛానల్ మన షాప్ కి విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే దీంట్లో వెరైటీస్ ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు Pure Kanchi handloom varieties, light weight Uppada అంటారు, కుప్పడం అంటారు, గద్వాల్ అంటారు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు మామూలుగా కొన్ని కొన్ని చూపించగలం. షాప్కి వచ్చి ఒక్కసారి విజిట్ చేస్తే ఇంకా దాంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయి మీకు. చూడండి ఇంకో ఐటమ్ ఈ రోజు ఇది చూడండి, కుప్పడం ఐటమ్ వస్తుంది. శారీ అంతా కుప్పడం చూసారు, చీర కూడా ఇది మొత్తం అంతా చూడండి, ఆల్ అవుట్ డిజైన్. శారీ అంతా మొత్తం ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది. వచ్చేసి చూడండి పళ్ళు కూడా ఇలా పళ్ళు కాంబినేషన్ కూడా చాలా మంచి గ్రాండ్ గా ఉంది. శారీ కింద పళ్ళు అంటే గోల్డ్ కాంబినేషన్ అన్నమాట, గోల్డ్ పళ్ళు వస్తుంది. చూడండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది మనకి బార్డర్ కూడా చూడండి మంచి లాంగ్ బార్డర్ వస్తుంది. శారీ కూడా చూడండి ఇలా మొత్తం అంతా చీర అంతా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. చూడండి బార్డర్ కూడా చూసారు ఎంత క్లాస్ గా ఉందో. బార్డర్ కూడా గోల్డ్ వచ్చి సింపుల్ అండ్ నీట్ గా ఉంది కాంబినేషన్స్ కూడా. ఇలా చూడండి అప్ టు లాస్ట్ ఎండింగ్ వరకు మీకు ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది మనకి. ఇవి ఇలా కాంబినేషన్ చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. ఇలాగ వచ్చేసి మనకి దీంట్లో కలర్స్ అంటే డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాను మీకు. చూసే ఎంత కాంట్రాస్ట్ లుక్ ఉన్నాయి కాంబినేషన్ శారీస్ కూడా. ఇలా చూడండి ఎన్ని డిఫరెంట్ కలర్స్ మీకు ఇవి. ఇవన్నీ మీకు ఏంటంటే సింగిల్ సింగిల్ కాకుండా ఇంకా వెరైటీస్ అంటే దీంట్లో చూడండి చెక్స్ టైప్ బుటా స్టైల్లో ఉంటుంది. వీటిలో ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఇస్తాను, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు ఇవి. ఇవే కలర్స్ మీకు యాక్చువల్ గా మనకి ఇది సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాం మీకు. యాక్చువల్ మార్కెట్ ప్రైస్ అయితే మనకి ఇది 14,995. ఓన్లీ మనకి మన సబ్స్క్రైబర్స్ కొత్త ఛానల్ కాబట్టి మన కోసం మీకోసం అని చెప్పేసి మంచి ఐటమ్ అయితే ఓన్లీ ఇది 699 రూపీస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నాను మీకు. యాక్చువల్గా షోరూమ్కి వెళ్ళిపోతే మీకు ఏం మంచి 2000 రూపీస్ ఇంకా 2-5 థౌసండ్ అని చెప్తారు. అలానే కాకుండా మంచి ఆఫర్ లో మనకి 30 to 40% discount లో మంచి ఐటమ్స్ కూడా మన షాప్ లో మనకి కొత్త ఛానల్ కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కి మంచి ఐటమ్ ఇస్తున్నాం మీకు. ఇప్పుడు ఇంకా వెరైటీస్ ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ కావాలంటే మన షాప్ కి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా వెరైటీస్ చూపిస్తూ ఉంటాం మీకు. వీడియోలు అంటే ఓన్లీ 3-4 ఐటమ్స్ చూపించవచ్చు. ఇక్కడికి వస్తే మనకి ఏకంగా 200-300 వెరైటీస్ చూడొచ్చు. మీకు వెరైటీస్ కూడా చాలా చాలా ఉంటాయి. మంచి రీజనబుల్ రేట్లు కూడా ఇస్తాం మీకు. Thank you.